ఈ 10 ఏళ్లలో ఆ గొడవలు తగ్గినాయి.
హ్మ్.
మళ్ళీ ఇప్పుడు పాత దశకి తీసుకెళ్లారు. చాలా దారుణం. అంటే ఇక్కడ దరిద్రులు ఏంటంటే నాయకులు బాగానే ఉంటారు. ఏం jagan దోవన్ jagan బాగానే ఉన్నాడు, చంద్రబాబు దోవన్ చంద్రబాబు బాగానే ఉన్నాడు, పవన్ కళ్యాణ్ దోవన్ పవన్ కళ్యాణ్, వాళ్ళు ఏమైనా వచ్చి కొట్టుకుంటారు ఇక్కడ?
హ్మ్. హ్మ్. అదే కదా!
ఈ ఎదవలకి సిగ్గు ఉండాలి. వీళ్ళకి పెళ్ళాం బిడ్డలు ఉంటారు, అమ్మా నాన్నలు ఉంటారు.
హ్మ్. హ్మ్.
వీడు జైలుకు పోతే గతి ఉండదు, రేపు పొద్దున పట్టించుకునే దిక్కు ఉండదు.
అవును. హ్మ్.
బెయిల్ దగ్గర నుంచి ప్రతిదానికి వీళ్ళ సంపాదన అంతా తీసుకెళ్లి లాయర్లకు తగలేసుకోవాలి.
హ్మ్.
బయటకు వస్తే పోనీ వీళ్ళకి ఏ కిరీటాలు ఉండవు.
అవును.
కానీ ఊళ్ళల్లో ఈ పిచ్చ దురదతో, కుల దురద, పార్టీ దురదలతో తన్నుకు చస్తారు, వీళ్ళ కుటుంబాలను వీధులు పాలు చేస్తారు.
హ్మ్.
గతంలో అనేక మంది నేను బెంగళూరులో కవర్ చేశాను, తర్వాత హైదరాబాద్లో కవర్ చేయించాను. ఏంటయ్యా అంటే ఇక్కడ ఈ ఘర్షణల వల్లనే రాయలసీమలో కానీ పల్నాడు ప్రాంతంలో వాళ్ళు కానీ అనేక మంది ఇతర ఊళ్ళకెళ్ళి ఉద్యోగాలు చేసుకునేది. వీళ్ళ జీవితంలో ఉద్యోగాలు ఉండవు, ఏది ప్రభుత్వ ఉద్యోగాలు రావు.
హ్మ్.
ఈ దరిద్రాల మూలంగా పోలీస్ స్టేషన్ చుట్టూ దశాబ్దాల తరబడి కోర్టుల చుట్టూ తిరగాల్సిన బ్రతుకులే అవుతాయి.
హ్మ్.
మళ్ళీ ఆ స్టేజ్కి ఈ సినిమా వర్షిప్పుల తరహాలో అనుకుని వెధవశాఖలన్నీ చేస్తున్నారు.
హ్మ్.
వాళ్ళ జీవితాలతో పాటు వాళ్ళ కుటుంబాల జీవితాల్ని పణంగా పెడుతున్నారు. గతంలో ఈ దరిద్రాలు చూడలేక ఆడపిల్లలు అట్లాంటి ఫ్యాక్షన్ పల్లెల్లో ఉన్నటువంటి మగాళ్ళని పెళ్లి చేసుకోవడం మానేశారు.
హ్మ్.
చివరికి అట్లాగా వాళ్ళ పిల్లలకి పెళ్లి కావాలంటే అని హైదరాబాదులో, బెంగళూరులో ఉద్యోగాల్లో చేర్పించారు వాళ్ళ పిల్లల్ని.
హ్మ్.
అక్కడైతేనే పెళ్లిళ్ళు చేసుకున్నారు.
హ్మ్.
మళ్ళీ అలాంటి పరిస్థితులు పల్లె ప్రాంతాలకు తెస్తున్నారు. బుర్రలేని వెధవలు, చదువుకున్న వెధవలు కూడా ఇందులో ఉండటం ఇంపార్టెంట్.
కానీ ఒకటి ఇక్కడ ఒక్కసారి అధికార పక్షం వైసీపీ వెర్షన్ కూడా చూసుకుంటే అనిల్ కుమార్ యాదవ్ ఏమో బీసీల ఇళ్ల మీద దాడులు చేస్తున్నారు, బీసీ ఓట్ బ్యాంక్ అంతా ఇటొచ్చిందని చెప్పి వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు ఆయన అంటున్నాడు. మేరుగు నాగార్జున ఏమో దళితులను రెచ్చగొడుతున్నావు చంద్రబాబు, దళితుల మీద దాడులు చేస్తున్నారంటే అధికార పక్షం కూడా కులాలని రెచ్చగొట్టి.